మాట్లాడుతున్నా, చెప్పండి అన్న. అన్న, దా, ఇగో ఓనర్ ఉన్నాడు, ఇగో వీళ్ళందరూ ఉన్నారు అన్న.
ఈ బూజు పట్టిన మంచూరియా.
ఒకసారి చూపించండి సార్.
ఈ బూజు పట్టిన మంచూరియా.
ఒకసారి ఒకసారి కింద చూపించండి.
ఇది అమ్ముతారు వీళ్ళు. ఇక్కడ పాత కాస్మా హోటల్ పక్కన. ఇగో ఇగో ఇక్కడ.
ఓకే, అది కూడా తీస్తాను. మీరు చేసి పంపించింది ఒకసారి ఆ షాంపిల్ తీయండి ఒకసారి. ఒకసారి తినమని ఓనర్నే తినమని చెప్పండి.
ఘోరమైన వాసన.
ఒకసారి అది ఓనర్ అదే షాంపిల్ అదే సాదిక్.
పెట్టిన ఈ మంచూరియా.
ఆ షాంపిల్ ఒకసారి అన్న, పైది అందుకో.
దీన్ని అమ్ముతాండు. దీన్ని.
అదే.
అది కూడా తీసుకురా.
అన్న, ఒకసారి మీరు తినండి, తినండి ఒకసారి మీరు తినండి, మీరు తినండి అన్న, మీరు తినండి.
వాసన ఇది, ఇగో.
ఇగో చూడండి.
బూజు పట్టింది, బూజు పట్టిన మంచూరియా.
ఒకసారి ఇంకోటి ఓపెన్ చేయండి, ఇంకోటి ఓపెన్ చేయండి.
ఇగో ఇగో ఇగో.
ఇగో చూడండి.
బూజు పట్టింది.
ఓకే, అదొకటి తినమ్మనండి, ఓనర్ని తినమ్మనండి.
ఇగో.
లే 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 అన్న, ఏమన్నా మామూలు వేరే మనిషిగా
అన్ని బూజు పట్టిన మంచూరియా.
పేషెంట్ కని చెప్పేసి వచ్చినాం మీకు మీ కాడికి. అది తీయండి, అది తినండి ఒకసారి. ఓనర్కి ఒకసారి తినండి, అదంతా తీయండి. ఏ ఓనర్, అది తిను, అది తినప్పా, అది తిను, ఏ అది తిను, అది తిను, అది తిను.
నువ్వు
లే లే లే, నువ్వు తిను, నువ్వు తినన్నా, నువ్వు తిను. ఈ ఆడికైతే ఆడికైంది, ఆడికైతే ఆడికి.
వీడియో.